ఏదైతే రెండు రోజులుగా రెండు వేల తొమ్మిది నుంచి రాజశేఖర రెడ్డి గారు కుటుంబ సమేతంగా వెళ్ళారు, వెళ్ళినప్పుడు ఆయన పెట్టేశారు పెట్టేశారు కాబట్టి మీకు పెట్టక్కర్లేదని చెప్పి రెండు రోజులుగా వైసీపీ సోషల్ మీడియా ఓదరగొడుతున్నారు. నేను వీక్షకుల్ని మీ అందరిని అడుగుతున్నాను, ఒక్కసారి ఆ టీటీడీ వెబ్సైట్కి వెళ్ళి ప్రెస్ రిలీజెస్ లోకి వెళ్ళి రాజశేఖర రెడ్డిని ట్రై చేస్తే మీకు జూన్ రెండు వేల పంతొమ్మిది, నేను ప్రింట్అవుట్ తీసుకుని నాకు కుదరలేదు, పొద్దునే డౌన్లోడ్ చేసి పెట్టాను, నెక్స్ట్ టైం కూడా చూపిస్తా కావాలంటే. జూన్ రెండు వేల పంతొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు తిరుమల దర్శనం చేసుకున్న మాట వాస్తవం. జూన్ పదిహేను స్పెసిఫిక్ డేట్ చెప్తా, వెబ్సైట్ లో చూసుకోండి. జూన్ పదిహేను రెండు వేల పంతొమ్మిదిన రాజశేఖర రెడ్డి గారు వచ్చిన వాస్తవం. కానీ ఆయన ముఖ్యమంత్రిగా ఒక్కడే వచ్చాడు. ఆయనతో పాటు ఆయనటువంటి మా మినిస్టర్స్ మాత్రమే ఉన్నారు, పెద్దిరెడ్డి గారు వీళ్ళందరూ ఉన్నారు. కానీ అక్కడ ఆదికేశవ నాయుడు గారు చైర్మన్ గారు ఉన్నారు, చైర్మన్ గారు ఎక్కడ అయ్యారు, ఆయన ఒక్కళ్ళే మాత్రమే వచ్చారు. కానీ ఎక్కడ కుటుంబ సమేతంగా సతీ సమేతంగా ఆయన తిరుమల దర్శనానికి వచ్చారని సోషల్ మీడియా చేస్తున్న ప్రచారం ఫేక్ ప్రచారం, పూర్తి పూర్తి అవాస్తవం. నెంబర్ టూ, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది తొమ్మిదిలో కూడా వచ్చారన్నది ఫేక్ ప్రచారం. వాళ్ళ తండ్రి గారితో పాటు రాలేదు, ఆయన ఇండివిజువల్ కూడా రాలేదు. అయితే రెండు వేల పన్నెండులో ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చెప్పింది ఏంటి, మేము ఇలా సంతకం పెట్టించడానికి వెళ్ళాము, ఆయన సంతకం పెట్టకుండా వెళ్ళిపోయారని చెప్పేసి ఆయన అన్నారు. నేనేంటంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క రూల్ ఏది నైన్టీ నైన్టీన్ రూల్, అంతకుముందు దశాబ్దాలుగా ఉన్న చట్టాన్ని ఏదైతే పాటించవలసిన బాధ్యత ఒక పౌరుడుగా అలాగే రాజ్యాంగబద్ధంగా ఉన్న పొజిషన్ లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ఆయన చేయకుండా వెళ్ళిపోయారు. ఆ రోజు కొడాలి నాని గారు అందరూ ఏమన్నారు, ఎందుకు సంతకం పెట్టాలి, నీ అమ్మ బోర్డు పెట్టి కట్టాలి దేవాలయం, నా ఇష్టం మేము పెట్టమని చెప్పి అన్నారు. ఇది వాళ్ళ వాళ్ళ క్యాబినెట్ మంత్రి కొడాలి నాని క్యాబినెట్ మంత్రిగా చేసిన వ్యాఖ్యలు.
అవును,
ఒక దేవస్థానానికి కలియుగ దైవం వెళ్ళి సంతకం ఎందుకు పెట్టలేదంటే నీ అమ్మ మూడు కట్టాడా అని చెప్పి అన్నాడు.
ఓకే ఓకే ఓకే.
అది వాళ్ళ పార్టీ కూడా పార్టీకి వాళ్ళకు ఉన్నటువంటి నిబద్ధత. నిబంధనలు పాటించవలసిన బాధ్యత మనం ఏదైతే ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి వెళ్ళినప్పుడు నిబంధనలు పాటించవలసిన అవసరం బాధ్యత వాళ్ళకు ఉంది. అదే అది హైందవుల మనోభావాలను గౌరవించడం ఈ రోజు
సో మీరు చెప్పినటువంటి క్లారిటీ ప్రకారం ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ అనేది ఇవ్వలేదు. అది రెండు వేల తొమ్మిదిలో కావచ్చు, రెండు వేల పన్నెండులో కావచ్చు, గతంలో.
ఇవ్వలేదు.